నమస్తే అండి. నేటి కాలంలో, నేటి సమాజంలో పరిస్థితి ఎలా ఉందంటే లవ్ మ్యారేజ్ అయినా, అరేంజ్ మ్యారేజ్ అయినా 2 ఇన్సిడెంట్స్ రీసెంట్‌గా నన్ను ఎక్కువ ఇన్‌ఫ్లూయెన్స్ చేశాయండి. అవేంటివంటే ఒక చోట ఆ ప్లేస్ గురించి ఆ ఆ ఒక్క ఊరు గురించి ఎందుకు చెప్పుకోవడం కానీ దాదాపుగా చూసే జనాలు చూసింటారు. ఒక భర్త భార్యని లవ్ మ్యారేజ్ చేసుకున్నటువంటి కపుల్స్ వాళ్ళ అమ్మ, నాన్న చేసినటువంటి ఇన్‌ఫ్లూయెన్స్ వలన అతని మైండ్ కొంచెం తిక్కపట్టిందో మరి ఏమో తెలీదు. భార్య మీద అనుమానం ఉందో ఏమో తెలియదు. భార్యనైతే తను చెప్పిన మాట వినలేదనో ఏమో మరి రోకలి బండ తీసుకొని బాది బాది చంపడం అనేది జరిగింది. అది మీరు చూసారో లేదో, చూడకపోతే చూడండి. ఇంకొక ఇన్సిడెంట్ అరేంజ్ మ్యారేజ్ జరిగినదే. ఆ అమ్మాయి చాలా రోజులు అనుభవించింది టార్చర్. ఇంకా ఇంకా భరించలేక నాన్నకు ఫోను చేసి తన యొక్క బాధను చెప్పుకుంది. లేకపోతే అమ్మాయి ప్రాణం పోయేదేమో. అలాంటి పరిస్థితిలో ఆ తండ్రి బిడ్డని దగ్గర దగ్గర ₹1,00,00,000 ఇచ్చి పెళ్లి చేశాడు కదండీ! తీసుకున్నాడంట కట్నము. అలాంటి పరిస్థితుల్లో తండ్రి ఎలా ఉంటాడండి ఇంకా? తిండన్నా పోతుందా తండ్రికి? పోదు కదండీ! ఇంక ఉండబట్టలేక కూతురు దగ్గరికైతే వెళ్ళడం అనేది జరిగింది. కూతురు అక్కడ ఆల్రెడీ జరుగుతుంది. వాళ్ళ మధ్యలో కొంచెం క్వారల్ అనేది జరుగుతుంది. ఆహ్, ఆ మధ్యలో ఆ పెన్ ఆహ్, ఆహ్, ఈ ఆ యుద్ధంలో భార్యాభర్తల మధ్య ఇతను పోవడం, తండ్రి పోయి కొంచెం వాదించడం జరిగింది. అప్పుడు తండ్రిని కూడా కొంచెం చెయ్యి చేసుకోవడం జరగడం వల్ల ఆయన వయసయిపోయింది. కూతుర్ను ఆ పరిస్థితిలో చూసి ఆ గుండె ఎలా తట్టుకుంటుందండి? అయిపోయింది. అతను చనిపోవడం అనేది జరిగింది. డైరెక్ట్‌గా కాకుండా కాదు కానీ ఇండైరెక్ట్‌గా అయితే అల్లుడనేవాడు కారణమైపోయాడు. ఇలాంటి పరిస్థితులు సమాజంలో నేడు చాలా ఉన్నాయండి. భర్త అనేవాడు ఎలా ఉండాలండి? కట్నం కట్నం కోసమే మెయిన్‌గా కొన్ని జరుగుతుంటాయండి ఇలాంటి ఇన్సిడెంట్స్. నువ్వు పెళ్లి చేసుకున్నావు సరే బాగుంది. నీకు నీకు అనుమానం ఉంటే ఆ భార్యని వదిలేయి. విడాకులు ఇచ్చేసేయి. అలా కాదు. భార్యకు సర్ది చెప్పి నీ దగ్గర పెట్టుకుంటావా పెట్టుకో. అంతేకాని భార్యను చంపడము, భార్యను టార్చర్ పెట్టడం, ఒక ఆడపిల్ల ఉసురు ఎందుకు పోసుకోవాలండి? మీ అమ్మ, నాన్న బాగుంటుందండి వాళ్ళ జీవితాలు? కనీసం వాళ్ళైనా ఇంత ఇంగిత జ్ఞానం చెప్పరా అండి? కోడలు తెచ్చే డబ్బులే నీకు ముఖ్యమా? కోడలు బాగుంటే కొడుకు కూడా బాగుంటాడు కదండీ! వాళ్ళ సంసారం కూడా బాగుంటుంది కదా! అనేది ఈనాటి తల్లిదండ్రులు ఆలోచించాలండి. భార్య అయినా కూడా భార్య కొంతమంది ఆడవాళ్ళు కూడా ఇలా చేయడం జరుగుతుందండి. భర్తను చంపేయడము. నేను ఒక మగాడి గురించే చెప్పడం లేదండి. భార్యలు కూడా భర్తకు విషమిచ్చి చంపిన భార్యలు ఉన్నారు. ఈ కాలంలో ఎలా పోతుందంటే డేటింగ్ అంటారు కదండి, డేటింగ్ అలాంటి వాళ్ళు బాగుండడం జరుగుతుంది. కానీ మన భారతీయ సంస్కృతి అలా కాదండి. ఈ అనసూయ ఉన్నారు కదా, అనసూయ, ఆమె బట్టలు ఇప్పుకొని హ్యాపీగా ఉండండి, నా భర్త నాకు అలా చెప్పాడు. నీ భర్త నీకేం చెప్పింటే నువ్వు ఇంట్లో వేసుకొని నువ్వు ఇంట్లో ఆ పద్ధతులు పాటించాలి. కానీ సమాజంలోకి వచ్చి సమాజంలో ఉన్న ఆడపిల్లల్ని చెడగొట్టి చూడండి, భార్య భర్తకి విషమిచ్చి చంపడం ఏంటండి? ఒక మొగాడి కోసం వెళ్ళిపోవడం, ఇది కాదండి మన సంస్కృతి. ఒక పెళ్ళంటూ చేసుకున్నాక ఆ భర్తనే మనకు ప్రాణం అవ్వాలి. మనకు పిల్లలు పుట్టాక వాళ్ళ కోసమే మనం జీవించాలి. అంతేకాని మధ్యలో వేరే దానికోసం పాకులాడకూడదండి. అప్పుడు ఇంకా సంసారం అంతా నాశనం అయిపోతుంది. ఇక నా అన్వేష్ అనే యూట్యూబర్ ఉన్నాడండి, నా అన్వేష్, ఆయన చేస్తాడు చూడండి. ఆయనకి నేను చాలా ఫేవరెట్ అండి. నాకు ఆయన అంటే చాలా ఇష్టము. ఇంకా ఆయన వీడియోస్ నేను చాలా చూస్తుంటిని. కానీ ఈ మధ్యలో ఆయన హిందూయిజంని కొంచెం హిందూ ధర్మాన్ని తప్పు పట్టడము జరిగింది. కానీ ఆయన డైరెక్ట్గా అనలేదు. కానీ ఒక రకమైనటువంటి ఒక వీడియో ఆయనను తప్పు పట్టేలా గరికపాటి గురించి, గరికపాటి లాంటి ఉత్తమ వ్యక్తి గురించి ఆ విధంగా మాట్లాడడం తప్పు. మీకు ఆ విషయం ఆయన అన్వేష్ అనే అతను తెలియకుంటే ప్రపంచ యాత్రికుడు కూడా అని అంటారండి ఆయనని. ఆ యొక్క ఛానల్ ఉంది ఆయనది, ప్రపంచ యాత్రికుడు అని ఛానల్ కూడా ఉంది. ఇన్స్టాలోను యూట్యూబ్లోను చాలా ఫేమస్ అతను. అతని వీడియోస్ చూడండి, తెలుస్తుంది. రీసెంట్గా యూట్యూబ్, ఇన్స్టా అంతా ఆయనదే. ఆయన ఎక్కడ చూడు ఆయన మొహమే కనిపిస్తుంది. కానీ ఆయన ఈ బత్తాయి పండు, బత్తాయి అనేసి ఏదో విధంగా ఏదో అసభ్యకరంగా మాట్లాడుతున్నాడండి. నువ్వు ఇండియాలో పుట్టి ఇండియాను అసభ్యంగా మాట్లాడడం అనేది తప్పు. కాబట్టి ఆ విధంగా చెయ్యొద్దనేది నా విన్నపం. మీకు వీడియో నచ్చింటే ఒక లైక్ చేసేసేయండి.